మరి కొద్ది గంటల్లో సింహరాశి జాతకులు దుఃఖిస్తూ ఈ ఫోన్ కాల్ని ఎత్తబోతున్నారు. అది ఒక దుఃఖభరితమైన వార్త. ఈ రాశి జాతకులకు కొన్ని అనుకూల అలాగే మరికొన్ని ప్రతికూలమైన అంశాలు జరగబోతున్నాయి. ఆ యొక్క వార్త కుటుంబ సభ్యుల ద్వారా కానీ, స్నేహితుల ద్వారా కానీ, బంధుమిత్రుల ద్వారా కానీ వినబోతున్నారు. ఫోన్ కాల్ మాట్లాడుతూనే మీరు భావోద్వేగానికి లోనవుతారు. అనారోగ్య సమస్యల బారిన పడిన కుటుంబ సభ్యుల గురించి కావచ్చు, స్నేహితుల గురించి కావచ్చు, వీరికైతే కొన్ని విషయాలు ఇప్పుడు తెలుస్తాయి. ఈ కారణం చేత వీరు దుఃఖంతో ఉంటారు. ఇక ఆందోళనకు గురి అవుతారు. పరిస్థితి ఏ విధంగా మారుతుందా అని వీరైతే కలత చెందుతారు. ముఖ్యంగా చూస్తే గనక ఖచ్చితంగా ఈ యొక్క రాశి వారికి సంబంధించి కుటుంబంలో కొన్ని విచారకరమైన సంఘటనలు జరుగుతాయి. ఈ యొక్క రాశి వారికి సంబంధించి ఆర్థిక నష్టం కూడా జరిగే అవకాశం ఉంది. వ్యాపారంలో నష్టం ఎదుర్కొంటారు. ఈ రాశి వారి ఉద్యోగ స్థానంలో ప్రమోషన్స్ దక్కే సూచన కొంచెం బహుగా కనిపిస్తూ ఉంది. ఇంకా ఇతరత్ర ఎటువంటి జ్యోతిష సందేహాలు, సమస్యలు ఉన్నా ఒక్కసారి మా గురువు గారిని సంప్రదించండి.